హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా తినాల్సిన పొడి అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాల్సిన పొడి ఇది. దీని గురించి తెలుసుకుందాం. ఇళ్లలో వివిధ రకాల పొడులు చేస్తూ ఉంటారు. పుట్నాలు, పల్లీలు, కరివేపాకు ఉపయోగించి తయారు చేస్తారు. అందుకే మీకోసం ఇవాళ సరికొత్త రెసిపీ తీసుకొచ్చాను. అదే munagaku karivepaku karam podi. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని సమయం కూడా పెద్దగా పట్టదండి. మంచి ఈజీ పద్ధతిలో పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంట్లో టిఫిన్స్లోకి, దోశలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొంచెం మందంగా ఉండాలి కళాయి అయితే. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న munagaku ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని తడి అంతా పోయి కొంచెం డ్రైగా రోస్ట్ అయ్యేదాకా కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఇలాగ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిపోతుంది, కంగారు పడే పని లేదు. తడిగా ఉంది కదా ముద్దలాగా అవుతుందేమో అనుకోవద్దు. చూసారు కదా, ఇలా పొడి పొడిగా మంచిగా వేగుతుంది. తర్వాత అదే కళాయిలో ఒక కప్పు దాకా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎలాంటిది వేయకుండా ఇలాగ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇది కూడా చక్కగా వేగిపోతుంది. ఆ తర్వాత కరివేపాకు కూడా అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అదే కళాయిలో ఒక పావున్నర వరకు లేదంటే ఒక పావు వరకు ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల మినపప్పు, ఒక 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్నర వరకు జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో మంచిగా మంచి వాసన వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. కాస్త రంగు మారే వరకు వేయించుకున్నాక ఇందులో 10 నుండి 12 వరకు ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 10 నుండి 12 వరకు వేసుకొని లో ఫ్లేమ్లో ఇవి కూడా మంచిగా వేగేలాగా సర్దుకొని చక్కగా ఇలాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న munagaku అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ అంటే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అన్నీ ఒకేసారి మాడిపోతాయండి. చాలా జాగ్రత్తగా వేయించుకుంటేనే మనం తయారు చేసుకునే ఈ munagaku పొడికి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇందులోనే మీరు ఒక 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవచ్చు, ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ధనియాలు ఫ్లేవర్ మా పిల్లలు ఎక్కువ ఇష్టపడరు, అందుకే నేను ధనియాలు అయితే వేయలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మంచిగా తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునేది కూడా మనం కాస్త జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి తిప్పేయకుండా ఒక 2 సార్లు అలాగ తిప్పేసి ఒకసారి మధ్యలో ఇలా కలిపేసుకొని లైట్గా మనకి ఉప్మా రవ్వ ఎలా ఉంటుంది అలా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా మంచిగా ఎంత పొడి పొడిగా మనకి munagaku karivepaku podi అయితే రెడీ అయిపోయింది కదా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన రెసిపీ అండి ఇది. ఇది రైస్లోకి, టిఫిన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలాగా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అండి.